జగనన్నా మీ ఇంట్లో మంచి జరిగితేనే నా కోటే ఇండియా అని అడిగాడు కదా నిజం చెప్పండి మీ ఇంట్లో ఎవ్వరికి మంచి జరగలేదా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉండొచ్చు సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఉండొచ్చు కనీసం ఒప్పులకు కూడా మంచి జరగలేదా ఎందుకు అన్నని అంత దారుణంగా ఓడించారు క్షమించన్నా మనుషులు కదా నువ్వు చేసిన పనులు మర్చిపోయి కృతజ్ఞత చూపించలేకపోయాం కానీ ఎప్పుడు మా హీరో అన్నా మా గుండెల్లోనే ఉంటావు నువ్వు ఓడి నా గెలిచినా మాకెప్పుడు హీరో అన్నా తల్లిపాలు బయట సీఎం అయితే ఎంత అవ్వకపోతే